శ్రీ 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 మాతృశ్రీ మోదకొండమ్మ తల్లి బోనాల జాతరలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మ జీరమణ, మద్దాల కృష్ణ, మద్దాల అప్పలరాజు, అతికింశెట్టి కామరాజు. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మోదకొండమ్మ తల్లి బోనాల జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని గ్రామ వీధుల్లో బోనాలతో తిరిగారు. అనంతరం మోదకొండమ్మ తల్లిని దర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మ జీరమణ, అతికింశెట్టి కామరాజులు మాట్లాడుతూ మోదకొండమ్మ తల్లి బోనాల జాతర ఒక పండుగలా జరుగుతుందని, ఈ జాతరలో ప్రతి ఆడపడుచుకి మంచి జరుగుతుందన్నారు. మోదకొండమ్మ తల్లి కృపా కటాక్షాలు గ్రామ ప్రజలపై ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, ప్రజాప్రతినిధులు, పోలీస్ వారు, వైద్య సిబ్బంది, శానిటైజేషన్ సిబ్బంది పాల్గొని ఈ బోనాల కార్యక్రమం విజయవంతం చేశారన్నారు.
మాశ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారు జాతర మరి జరిపించింది కమిటీ కుర్రవాళ్ళు అందరినీ. మరి ఆ తల్లి ఎప్పుడు కూడా తలంచి ఆ తల్లిని తలంచి వెళ్తే ఏ పనైనా మరి కోరికలన్నీ తీరుతుంది. మరి ఇవాళ బోనాల పండుగ అంటే హైలైట్. ఎందుకంటే హైదరాబాద్ లో చేసి బోనాల పండుగ ఇవాళ శ్రీరంగపట్నం తీసుకొచ్చారు మరి కమిటీ కుర్రోళ్ళు. మరి ఆ తల్లి ఎప్పుడు కూడా వెళ్ళవెళ్ళలా మరి ఈ కమిటీ తరపున ఎప్పుడు కూడా ఆ తల్లి కాపాడుతుందని మరి పెద్దలు పూర్వం. మరి ఆ తల్లి నిదర్శనం ఏంటంటే ఇంత హైవే రోడ్లో కూడా మరి ఎవరికి కూడా సీమ ఎత్తి దెబ్బ తగలకుండా మరి ఆ తల్లిని తలంచుకొని వెళ్తే ఇక్కడ మా శ్రీరంగపట్నం పేరు చెప్పి ఎక్కడికి వెళ్ళినా మరి ఆ తల్లిని తలంచుకొని వెళ్తారు. జాబులు కానీ లేకపోతే అనుకున్న కోరికలు కానీ తీర్చి ఎప్పుడు కూడా ఆడపడుచులు కానీ మరి అన్నదమ్ములు కానీ మరి పాడి పంటలు కానీ ధనధాన్యాలు కానీ ఎప్పుడు లోటు లేదు. నేను చిన్న తరగతిలో అంటే సన్నకారు రైతు సైకిల్ తొక్కుతుండగా మరి ఆ తల్లిని కోరిక నా కోరిక తీర్చాలని నేను ఎన్నోసార్లు కోరుకున్నాను. సైకిల్ తొక్కడం మానేసి మోటార్ సైకిల్ తొక్కాలి ఎప్పుడు అనుకున్నాను. మోటార్ సైకిల్ తొక్కించింది. మోటార్ సైకిల్ ఏంటమ్మా, నాకు ఒక కారు కావాలని కోరుకున్నాను, కారు ఇచ్చింది. మరి నేను నా పిల్లలు విదేశాలు చదువుకి వెళ్ళి జాబ్ చేయాలనుకున్నాను, జాబ్ చేస్తున్నారు. అని చేత ప్రతి ఒక్కరూ మరి ఆ తల్లిని ప్రార్థించుకుంటే ప్రతి ఒక్కరు నమ్ముకున్నా మరి నమ్ముకున్న వాళ్ళందరికీ ఆ తల్లి మరి కోరికలు తీరుతుందని. మరి ఇలా ఇంత కోరుకున్న మండలంలో ఎన్ని అమ్మ ఎంతమంది అమ్మవార్లు ఉన్నా మరి తల్లి జాతరకి మరి ఈ వారం రోజులు కూడా మరి ఆడపిల్లలు ఉన్నాయి, మరి అన్నదమ్ములు ఉన్నాయి, ఎవరైనా కానీ మరి ఆ తల్లిని ఎప్పుడు తలంచుకుంటా ఎక్కడెక్కడ ఉంటారో జనవరి నెలలో వస్తారు ప్రతి ఊరు పండగలకి, అత్తవారింటికి అల్లుళ్ళు కానీ కూతుళ్ళు కానీ. అలాంటిది మరి ఈ అమ్మవారి ప్రేమ ఏంటో తెలదో.
అంటే ఆ నిదర్శనం ఏదో కూడా తెలదు. మరి ఆ రోజునే మంగళవారం నాడు పండుగ అంటే సోమవారం నాడు ఆడు అమెరికాలో ఉండే లేకపోతే దుబాయ్లో ఉండే ఎక్కడుండే మరి అమ్మవారి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా వారందరూ ఆడపిల్లలు కానీ మరి ఆ తమ్ముళ్ళు కానీ అందరూ ఎత్తి వచ్చి ఆ తల్లిని దర్శనం చేసుకుంటారు. మరి ఆ తల్లిని కోరుకునేది ఒకటే. మరి మా కమిటీ కుర్రోళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా మరి చాలా మంది లొంగిపోయారు, బయట నుండి పోతున్నారు, రాకుంటారు. మరి పిల్లలు చేస్తున్నారు కాబట్టి మరి పిల్లలు ఆశించి మరి ఈ సమరాన్ని మరి గ్రామ పెద్దలందరూ కలిసి, కమిటీ పెద్దలందరూ కలిసి మరి ఆ పిల్లల్ని ఆశించి మరి అమ్మవారి పండుగ జరిపించారని మీ అందరినీ కోరుకు. మరి కమిటీ కుర్రోళ్ళలోని మరి సూర్యశెట్టి భద్రం అన్న అతను అంటే తీరని రోడ్డుకి అంటే వేషాలు ఏమి ఉండే, ఈ బోనాల కార్యక్రమం పెట్టడం ఉండే, వెనకాల ఏదున్నా కానీ ప్రోత్సాహం చేసేవాడు. ప్రోత్సాహం చేసి కమిటీ కుర్రోళ్ళని మరి అందరినీ ఒరే బాబు ఇది చేస్తారే ఇది చేస్తారంటే మరి వాడి మాట కూడా వాడి తప్పకుండా మరి కమిటీ కుర్రోళ్ళు ముందుకు నడిపించేవాడు. అలాంటి భద్రం ఇవాళ లేని కారణంగా మరి తీరని లోటు మన శ్రీరంగపట్నానికి జరిగింది. మరి ఆ తల్లి కూడా చక్కగా వారి కుటుంబాన్ని వారిని మరి చల్లగా దీవించి చూస్తుందని.